Hi friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు బోటి ఫ్రై. ఈ బోటి ఫ్రై అన్నం, చపాతీ, జొన్న రొట్టెలోకి స్పైసీగా చాలా బాగుంటుంది. ఈ బోటి కర్రీ నేను హాఫ్ కేజీ తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని ఫ్రై చేశాను. అందుకోసం ఒక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 50 గ్రాములు నూనె వేశాను. నూనె హీట్ ఎక్కాక నేను ఒక 2 ఉల్లిగడ్డలు పెద్ద సైజు తీసుకొని ఇలా కట్ చేసి వేసి ఫ్రై చేశాను. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోకపోతే ఫ్రై అంతా బాగోదు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఫ్రై చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి
బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటి మొత్తం వేసేసి ఇలా ముక్కలకు ఆయిల్ పట్టేంతసేపు కలపండి. ఇలా కలిపాక ఇప్పుడు మనం మూత పెట్టేసి ఫ్రై అవ్వనిద్దాం. ఒక 15 మినిట్స్ వరకు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మాకు ప్యాన్లో ఫ్రై అవ్వట్లేదు అనుకుంటే మనం ఇలా ఉన్నప్పుడు కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకొని తర్వాత మనం మసాలా దినుసులు వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ప్యాన్లో కూడా ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. ఎలా చేసుకున్న బోటి ఫ్రై చాలా చాలా బాగుంటుంది. మీరు కుక్కర్లో చేసుకున్నట్లు అయితే కుక్కర్లోనే తాలింపు వేసేసి బోటి వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి మనం 5 విజిల్స్ వచ్చేంతసేపు పెట్టుకొని తర్వాత కారం, ఉప్పు, మసాలా దినుసులు వేసుకొని కుక్ చేసుకోండి. లేదు ప్యాన్లో అంటే నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫ్రై చేసుకోండి. నాకు ప్యాన్లోనే మొత్తం ఫ్రై అయిపోయింది కాబట్టి నేను కారం, మసాలా దినుసులు వేసుకొని లాస్ట్లో సర్వ్ చేసుకుంటాను. మీకు ఎలా పాసిబుల్ అనిపిస్తే అలా బోటి ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, నాకు బోటి ఫ్రై ప్యాన్లోనే ప్రిపేర్ చేశాను. మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ప్యాన్లో చేసుకుంటే కొద్దిగా టైం పడుతుంది, కుక్కర్లో అయితే అర్ధ గంటలో కుక్ అవుతుంది. ఎలా అయినా టేస్ట్ మట్టికి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఎమ్మీ ఎమ్మీగా బోటి ఫ్రై రెడీ అయిపోయింది. Okay friends, bye.